దుంకు.
ఇప్పుడు బీర్ తెస్తే దుంకుదా?
బీరేగా కొంచెం
కప్పాలి గంతులే, కప్పాలి గంతులే, కప్పాలి గంతులే, మామిడాకులు యాపాకులు, మామిడాకు. మదన దుర్గవ్వ తల్లి, మదన దుర్గవ్వ తల్లి.
వామ్మో, పెద్దనాన్న లేడు అంటున్నా. ఇన్ని రోజులు.
బాబాయ్, నిట్టు బాబాయ్, చిన్న బాబాయ్.
ఇక
డ్యూటీకి పోయిండు పెద్దనాన్న.
ఫ్యాన్ బంద్ చేయండి.
బంద్ చేయాలా?
ఇప్పుడు పీట పక్క కూర్చుంటే అలాగే దీని మీద.
దాని మీద ఎలా కూర్చోవస్తుంది?
స్టూల్ వేయాలి, స్టూల్ వేయాలి, స్టూల్ మీద కూర్చుంటుంది.
కుర్చీ.
కుర్చీ మీద కూర్చుంటుంది.
పిల్లల్ని ఎత్తుకోవాలి.
ఇంత కింద కూర్చోరాదు.
స్టూల్ ఉంది కదా హైట్ది, జర ఇంత ఎత్తుది, దాని మీద
పిల్లల్ని ఎత్తుకొని కూర్చోరాదు బిడ్డ. లచ్చబాబా, లచ్చవా, గండ్ల లచ్చవా. మాట్లాడొద్దురా, ఉండ్రు అన్న.
తోలుకరాకపోయినా మరి?
మళ్ళా తొలకపోతే మన బిడ్డ ఎవరు వింటారు, ఎవరు ఎక్కించుకొస్తారు?
ఎవరు?
పెడుతుంది, పెడుతుంది, ఆగురా.
లచ్చవా?
పెడుతుందిలే, నువ్వు ఆగు.
బిడ్డలందరూ వచ్చిర్రేమో, మాట్లాడబుద్ధి అవుతుంది, చూడబుద్ధి అవుతుంది అన్నదట.
నేను అటు గబ్బొల్లో ఇళ్ళకి పోతే తినకు పోయినా.
మీరు ముట్టుకోవద్దు అరియాన్షు.
అయితే ఇక అన్నాను.
ఎంత సీరియస్గా చూస్తారు అన్నదమ్ములు ఇద్దరు.
ఏం చేస్తే నీకేందే?
ఏం చెప్పాలా నీకు? తవకు
ఏం వేస్తున్నారు?
బొట్లు జజ బొట్లు పెట్టి.
అమ్మమ్మ డ్యాన్స్ చేస్తుంది ఇప్పుడు.
చెల్లెకు పేరు పెట్టాలి.
Shivaansh డ్యాన్స్ చేస్తుంది కొద్దిసేపు అయితే. అమ్మ
నేను
ఇగో ఇగో అగో దానికి.
డ్యాన్స్ చేస్తుంది, డ్యాన్స్.
ఉండు నాని.
నాని ముట్టుకోవద్దు.
దిష్టి పూసలు 21 నాడు కదా, ఇప్పుడు దారాలు కట్టింది.
అయ్యో, నేను బండి పెట్టంగా.
నా వీడికైతే
ఈ మంగళమ్మ ఎట్లా చేసింది భాగ్యవా?
నోట్లో ఫోన్ చేస్తుంది.
నీదేనా? నీది కాదు, అత్తమ్మది కావచ్చు.
జర చల్లనైందా?
నీదా ఫోన్?
దిమ్మ దమ్మ దిమ్మ దమ్మ ఎగిరొచ్చింది కదా. వయసు మంగళమ్మ వచ్చింది పిల్లగాని.
మామూలు ఇక.
ఏంటి, పాలు తాగింది ఆమె, తాగింది, పండుకుంది.
అత్త.
నేను గిట్ల చేస్తున్నా.
లేచిందా పప్పి?
తాత చేసిండా? ఇగో రాళ్ళు అన్నీ మరిచి వచ్చిండు. మాంజపురం కాడ చేసి వచ్చిన. రాళ్ళు బియ్యము చేసి మూట కట్టిన అన్నీ పెట్టి వచ్చిండు. బియ్యము తెచ్చిండు రాళ్ళు అటు.
బియ్యం తెచ్చినాక రాలేదు.
ఏమో 2-3 నెలలు అయినాయి.
ఆమెకు బొట్టు చిన్న బొట్టు కట్టు పెట్టాలి కదా.
మనం పెడతామా, అమ్మ పెడుతుందా?
ఆమె ఎందుకు పెడుతుంది?
నేను ఎందుకు పెడతా బిడ్డ? ఆగు, అవన్నీ కట్టుర్రి, బొట్టు కట్టు పెట్టుర్రి, బొట్టు కట్టుకు పెట్టుర్రి, అవన్నీ కట్టుర్రి.
ఓ తెలియక అడుగుతున్నా. మా వాళ్ళకి చేసి ఆ 4 ఏళ్ళు అయ్యే గుర్తుంటుంది ఇంకా.
ఉండదు.
అది మొండిగా అయినట్టుంది కత్తెర.
అట్లనే.
దానం వస్తుంది.
నీ బస్సు తీసుకో.
మొత్తం
మీరు బయట కొన్నా
ఏ మీరు అటు అక్కడికి వెళ్ళొద్దని చెప్పి.
ఒక్క ఫోటో
అయ్యి ఆన్ కాలేదు.
కుడిసే దిక్కున్నది తలకాయ.
అటే అటే.
తీసుకపో.
జరసేపు అనగబట్టు అట్లా.
మంచిగా ఎత్తుకో, కదలకుండా కంఫర్ట్గా.
తువాల తీసేయి ఇక.
పిల్లలు తోలుకొని జర బయట పో.
టవల్ తీసి రబ్బర్ షీట్ తీసి కింద ఏదైనా బట్ట వేస్తామా?
ఉబ్బరిస్తుందేమో.
రబ్బర్ షీట్ వేడవుతుంది. అది ఆ బట్ట వేస్తాం.
ఉబ్బరిస్తుంది మరి.
అరే
అప్పుడు చేస్తలేదు.
అయిపోయి నేను నాజ్యాలన్న పెట్టకపోతే మాట్లాడుతూనే ఉంటుంది, పళ్ళు ఊసిపోతాయి.
కాదు, ఇది మేము పెడితే ఏం కాదా?
పెట్టు. నా మీరు మాట్లాడితే పళ్ళు ఊసిపోతాయి.
పప్పి మాట్లాడొద్దంట. పప్పి నువ్వు నీ బిడ్డ సైలెంట్ కూర్చోవాలి.
నీ బిడ్డ ఏడ్చినా కూడా సపరేట్.
ఊ అమ్మ నాన్న కన్నా బుజ్జి అనొద్దంట.
సపరేట్ పప్పి.
సైలెంట్ కూర్చో.
తవ సపుడుకో గివ సపుడుకో లేస్తే కూడా సపరేట్, పళ్ళు ఊసిపోతాయి. నీకు తొర్రెలు మాంకవ తల్లి, మాంకవ తల్లి, ఎల్లవ తల్లి, ఎల్లవ తల్లి, కప్పోల గంతలే, కప్పోల గంతలే, కప్పోల గంతలే, ఉడతోల ఉరుకులాడు, ఉడతోల ఉరుకులాడు, పామాల బాకులాడు, తెల్లల దేకులాడు,
దుంకు దుంకు.
పోయిరా
తెల్లల తెల్లల దేకులాడు, ఉడతోల
ఇళ్ళకెళ్ళి పైసలే తీసిందా?
పోయిరా పోయిరా.
ఫోన్లు ఉన్నాయి అనుకుంటున్నాను.
బాకులాడు, పుట్టంగ పురుడు పెళ్ళంగ పెళ్ళి, పుట్టంగ పురుడు పెళ్ళంగ పెళ్ళి, మామిడాకులు యాపాకు మామిడాకులు.
శివావా శివావాన్
దుర్గవ తల్లి, దుర్గవ తల్లి, మీ నాయనమ్మ చెప్పింది, మీ నాయనమ్మ.
శివావాన్ శివావా.
శివ శివ శివయ శివయ శివయ.
బాలమ్మ నిలువ పిలువు.
నోట్లు అయితే బందోబస్తుగా పడుతున్నాయి పో.
ఏ నీ అక్కడ నువ్వు లోపల.
ఏ పో.
అంటే అవన్నీ వెయ్యి, నాకు పైసలు కావాలి.
మీ తాత ఎత్తుకుండు అబ్బా, దేవుళ్ళు చేయబెడతలేడు.
ఏ నువ్వు అయితే
నువ్వు
కప్పోల దుంకులాడు, పమ్మల బకులాడు, తేలోల దెక్కులాడు, ఉత్తోల ఉరుకులాడు, కప్పోల గంతలే, కప్పోల గంతలే, ఒబ్బాకురిల్లా, పొగంగ పండు, పొగంగ పండు, యపాకురిల్లా, మా నాగులో, యపాకురిల్లా, మా నాగులో, కప్పోల గంతలే, కప్పోల గంతలే. చప్పుడు చేస్తలేవు, కొండ పోషవ తల్లి.
రాజవ్వాను, రామవ్వాను, బాలవ్వాను.
బాలవ తల్లి, బాలవ తల్లి, బాలవ తల్లి, రాయవ తల్లి, రాయవ తల్లి, బాలవ తల్లి, బాలవ తల్లి.
గౌరవ, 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 గౌరవ.
గౌరవాను.
మీ చిన్న నాయనమ్మ 100 రూపాయలు లోటేసింది.
పెద్దనాయన.
పెద్ద నాయనమ్మ ఏమనాలి?
గౌరవ, గౌరవ.
గౌరవ, గౌరవ, గౌరవ. కప్పలు గంతలే, ఉత్తోల ఉరుకులాడు, పామల గంతలే, ఉత్తోల
మీరు రాకముందుకే ఇట్లా చెప్తున్నారు, మీరు తాగినా కాగమైతే.
రాజవ్వ, రాజవ్వాను, రాజవ్వ, రామవ్వ.
రాజవ్వ, రామవ్వ, రాజవ్వ, రామవ్వ.
మీ అన్ని దేవుళ్ళు అన్నారు ఏంటి?
కప్పోల గంతలే, తల్లి కడుపు చల్లనా, పిల్ల కడుపు చల్లనా, తల్లి కడుపు చల్లనా, పిల్ల కడుపు చల్లనా. కొండ పోషవ, కొండ పోషవ, ఎల్లవ తల్లి, ఎల్లవ తల్లి, శివవ తల్లి, శివవ తల్లి, మైసవ తల్లి, పోషవ తల్లి, దుర్గవ తల్లి.
అందరు నన్నుగా.
కప్పోల గంతలే, కప్పోల గంతలే. ఉడతల ఉరుకులాడు, కప్పోల గంతలే, పామాల గంతలే, ఉరుకులాడు, ఉడతల ఉరుకులాడు, పామాల గంతలే.
ఏం తట్టుకుంటుంది?
ఏమ్మా?
అన్నమేమో, అన్నం పడదేమో.
తల్లి, ఎల్లవ తల్లి, ఎల్లవ తల్లి, ఎల్లవ తల్లి, మైసవ తల్లి, పోషవ తల్లి, దుర్గవ తల్లి, పెద్ద గుట్ట స్వామి, పెద్ద గుట్ట స్వామి.
వాళ్ళ అమ్మమ్మని అడగకపోతే పేరు చెప్పిన.
అమ్మలేడా పైసలు అక్క?
ఏ నువ్వు ఎంత
అదంతా లేదు, వాళ్ళ డాడీ రాలేదు.
దాడొచ్చి దాకుంటావా?
నువ్వు దేవత కోట లింగమ్మ. పామల బకులాడు, పామల బకులాడు, తెలలు తగిలాడు, ఊతలు ఉరుకులాడు, ఊతలు. 500 లోటు వస్తుంది, ఊతలు.
500 లోటు వస్తుంది. దుంకో, మంచిగా దుంకో.
500 లోటు అయితేనే వాడాలి. అయ్యే రావు.
ఏ, అవన్నీ
ఏ కానీ.
కానీ, కానీ,
సప్లై లేదు, సప్లై లేదు, సప్లై లేదు.
ఎంత?
ఓ, రాములమ్మ. ఏడుస్తుంది.
ఏం పేరబ్బా? ఏం పేరు?
శివవా.
శివ, శివ, మీ నాయనమ్మ వచ్చిండు. శివ, శివ.
ఇగో.
కప్పల దుంకులాడు, పామల బకులాడు, తేలోల దెక్కులాడు, తేలోల దెక్కులాడు, ఉరుకులాడు.
దుంకుడు.
ఇప్పుడు బీర్ తెస్తే దుంకుదా?
మీరే కాదు, కొంచెం
నువ్వు నువ్వే
మదన దుర్గవను.
కప్పాలి గంతులే, కప్పాలి గంతులే, కప్పాలి గంతులే, మామిడి ఆకులు ఉందా, యాభై ఆకులు ఉందా, మామిడి ఆకులు మదన దుర్గమ్మ తల్లి, మదన దుర్గమ్మ తల్లి.
వామ్మో, too much English
English.
style.
అనుకుంటున్నా మరి అలా ఆయన ముసలాయన ఇంగ్లీషు.
Trend trend follow అవుతుంది.
అమ్మలందరూ చల్లగుంటే నేను ఇంగ్లీష్ నేర్చుకుంటా. అమ్మలు తాతలు చల్లగుంటే ఇంగ్లీష్ మీడియం నేర్చుకుంటా.
మేమన్నా మాట్లాడతలేము, నువ్వే టూ మచ్ అనబడుతుంది.
టూ మచ్ అట, టూ మచ్ ఏంటంటే ఏమొచ్చలేదు.
భాగ్యం నేర్పిందా నాకు? భాగ్యం అంటే భయపడి అప్పుడప్పుడు.
ఇవాళనే చేస్తారు రేపు.
జర్రా.
ఓ చెమటలు పట్టింది.
బాబా తల్లి సప్పరించావు తల్లు, నిద్ర వస్తుంది మళ్ళీ. నా వాళ్ళే కీకెలు బొబ్బలు వర్రుడు.
ఏడ కూర్చున్న సాకలాంటి వాళ్ళు కామెలో కూర్చున్నారు.
ఫ్యామిలీ అమ్మచ్చే, ఫ్యామిలీ అమ్మచ్చే, ఫ్యామిలీ అమ్మచ్చే అంటారు. తీసుకోర్రి తుమ్మ తీసుకో.